ఇవాళ మా రిలేటివ్స్ గృహప్రవేశానికి వెళ్తాం. ఆమె బయలుదేరుతుంది, స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో మా గ్రాండ్ వాళ్ళు పికప్ చేసుకుంటారు మమ్మల్ని. కంటిన్యూ చేస్తా, చూస్తుండండి గాయ్స్. స్టార్ట్ అయ్యి కొద్దిసేపు అవుతుంది, ఆల్మోస్ట్ సిటీ దాటేసామన్నమాట. సిటీలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది because Sunday ఇవాళ, అండ్ ఆల్సో కొంచెం కొన్ని ఏరియాస్లో ఇవాళ బోనాలు జరుగుతున్నాయి అన్నమాట. అందుకని ఫుల్ ట్రాఫిక్. ఇంకా సిటీ అవుట్స్కట్స్లో అంత ట్రాఫిక్ లేదు, ఓకే అనిపించింది నాకు. సో స్టార్ట్ అయిపోయాం, కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాం. వెళ్ళేసరికి కొంచెం ఆఫ్టర్నూన్ అయిపోతుండొచ్చు because చాలా లేట్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. సో ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది అనుకుంటా రీచ్ అయ్యేసరికి. సో ఇప్పుడైతే జర్నీని ఎంజాయ్ చేస్తున్నాను. వెదర్ వచ్చేసి కొంచెం హాట్గా అండ్ కొంచెం కూల్గా ఉందన్నమాట, బాగా అనిపిస్తుంది. సో ఎంజాయ్ చేస్తూ ఇలా అయితే వెళ్తున్నాను.
మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఫస్ట్ టైం వస్తున్నాం, ఫిఫ్త్ జనరేషన్ నేను.
సో అదే అనమాట ఇల్లు. ఇప్పుడు వెళ్ళబోయేది మా బాబాయ్ అవుతాడనమాట. సో బాబాయ్ వాళ్ళ గృహప్రవేశంకి వెళ్తున్నాము. సో ఇదే ఎంట్రన్స్, ఇలా డెకరేట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి లోపల సత్యనారాయణ స్వామి కథ అయిపోయింది అండ్ కళ్యాణం కూడా చేశారు, అన్నీ అయిపోయాయి అనమాట. కొంచెం లేట్ అవుతుంది అని చెప్పినా కదా, సో లేట్ అయింది. సో లేట్గా బయలుదేరినాం కాబట్టి లేట్ అయిపోయింది అనమాట. బట్ ఇప్పుడైతే కొబ్బరికాయ తెప్పించి ఇంకా కొంచెం పూజ చేసేసి ఈ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాము. సో తినేసి అలా బయలుదేరుతాము. సో ఎక్కడికి ఎక్కడికి వెళ్తాం, ఏమేమి చేస్తాం అనేది చూపిస్తూ ఉంటాను, చూస్తుండండి మిస్ అవ్వకుండా.
ఇది బిల్డింగ్ పైనుంచి వ్యూ అనమాట. ఇంటి పక్కకే ఈ పొలాలన్నీ ఉన్నాయి. ఎంత బాగుందంటే ఇంటి వెనకాల ఇదంతా కూడా మొత్తము ఈ పొలాలన్నమాట. అంటే దీంట్లో పెడతారంట క్రాప్స్. సో ఇప్పుడైతే వాటర్ వేస్తుందన్నమాట ఇంటి వెనకాలే. అండ్ కొంచెమే స్పేస్ ఉంది, చాలా బాగుంది. పైన బిల్డింగ్ పైన నుంచి అయితే ఫస్ట్ ఫ్లోర్ నుంచి సూపర్బ్ ఉంది వ్యూ. ఎందుకంటే క్లైమేట్ ఆసమ్ ఉంది అండ్ ఆ వెదర్ ఆసమ్ ఉంది. ఎంత చిల్లింగ్ ఉందంటే వెదర్ సూపర్బ్ ఉంది ఆ క్లైమేట్కి అండ్ ఆ ప్లేస్కి. నాకైతే ఇలాంటివి చాలా నచ్చుతాయి. బేసిక్గా పొలాలంటేనే బాగా అనిపిస్తుంది అండ్ క్లైమేట్ అయితే సూపర్బ్ ఉంది. అక్కడ ఆమె బట్టలు ఉతుకుతుంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో ఈ ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి వెళ్ళిపోయింది. అది కూడా ఇంత చిన్న ప్లేస్ ఉంటుంది కదా పొలానికి పొలానికి మధ్యలో, అక్కడ నుంచి సూపర్బ్ అనిపించింది. ఇప్పుడు మేము తెచ్చిన గిఫ్ట్ అయితే పెడుతున్నాం అనమాట. సో ఇవంతా కొన్ని ట్రెడిషనల్ రిచువల్స్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ చేయాలి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ అయితే చాలా వెరైటీస్ పెట్టారు, మీకు కనిపిస్తూనే ఉండొచ్చు. ఇందాక బ్యా ఇంటి బ్యాక్ సైడ్ మనం పొలాలు చూసాం కదా, ఆ పొలాల దగ్గరకు వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫుల్ ఎంత గ్రీనరీతో ఉందంటే చుట్టుపక్కన. ఇక్కడైతే ఎంత బాగుందంటే అందరు ఫోటో సెషన్స్ చేసుకుంటున్నారు. నాకైతే ఆ ప్లేస్, ఆ ఎన్విరాన్మెంట్ చాలా చాలా నచ్చింది. అండ్ దాంట్లోకి దిగి చూద్దామని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, కానీ లోతు ఉంటుందని ఇంకా చూస్తున్నా అనమాట. సో ఎంత గ్రీనరీగా ఎంత బాగుందంటే ఇవన్నీ ఫోటో సెషన్స్లో భాగమే అనమాట. ఇవన్నీ మేము చేసేదంతా కూడా ఫోటో సెషన్స్ కోసం. చాలా చాలా మంచి ఫొటోస్ వచ్చాయి. చూడట్లేదు అనుకోద్దు, అవన్నీ లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి.
ఇంత మంచి అమ్మాయిని పక్కకు పెట్టుకొని
అగో మళ్ళా దిగండి సునీత.
అందరంటే
అవి భయపడుతున్నాయేమో నీళ్ళు తాగడానికి.
ఆడ లోతుంది బురదలాగుండి.
ఇప్పుడు అందరు పోతున్నారు కదా.
చిన్ని రా చిన్ని చిన్ని.
అగో అందరం దిగుదాం ఒకసారి.
అందరు అది తీస్తున్నట్టు ఫోటో దిగాలి కదా.
అది తీయకపోయినా జస్ట్ ఇట్లా యాక్ట్ చేయండి అంతే.
ఇక్కడ పెడతాం. బిందు
బిందు
బిందు.
ఒకరు పైకి అట్లా ముగ్గురు ఈక్వల్ గా నిల్చోండి. పెద్దమ్మ కొంచెం పైకి, ఆ మమ్మీ ఇంకొంచెం
ఒకరు కిందికి ఒకరు పైకి అట్లయితే కనిపిస్తుంది.
అట్లా.
ఆల్టర్నేట్
మమ్మీ పై, ఆ అత్తమ్మ కొంచెం నువ్వు పైకి. ఆ
వన్ బై వన్ తల ఇట్లా కొండల్లాగా. బిందు నువ్వు అలాగే నిల్చొని ఉండు.
ఓ నైస్.
డన్.
ఆ.
పొలాలు కాసేపు అలా పొలాల్లో స్పెండ్ చేసి ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. ఇంటి బ్యాక్ సైడ్లో ఒక పొలం చూపించా కదా, అదే అనమాట ఇది. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. కొంచెం వాకబుల్ వేనే, పక్కకే ఉంది, సూపర్బ్ అనిపించింది. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఇంకా విలేజ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ ప్లేస్కి వచ్చేసాము.
ఇక్కడ వర్షం మూవీ సాంగ్ ఉంటుంది కదా, అది షూట్ అయిందనమాట. అది చూడడానికి వచ్చినాం. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి సో ఇక్కడ కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేస్తున్నాం. దాంట్లో ఇదొకటి వర్షం సినిమా షూటింగ్ అయింది కాబట్టి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ ట్రైన్ వస్తుంది.
ఇప్పుడు వేరే ప్లేస్కి వచ్చామన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే బాబాయ్ వాళ్ళ గృహప్రవేశంకి వచ్చాం కదా, సో ఆ బాబాయ్ వాళ్ళ ఓల్డ్ పాత ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఆ ఇంటిని కూడా చూసి వెళ్దామని వెళ్తున్నాము.
హెల్ప్ చేయపోతా.
ఓ నవ్వు చాలు ఎన్నెన్నో వలలు వేస్తూ అల్లుకుంటుంది.
ఇదే అనమాట వాళ్ళ పాతిల్లు, ఇక్కడ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అక్కడ బిల్డింగ్ కట్టుకొని అక్కడికి వెళ్ళారు. సో చుట్టుపక్కల అంతా గ్రీనరీ చాలా బాగుంది ఇక్కడ కూడా. అండ్ ఇక్కడ పక్కనే మా అమ్మమ్మ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇల్లు అంట. సో వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. చెప్పా కదా, ఇది అమ్మమ్మకి అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అండ్ ఇది అమ్మమ్మ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇల్లు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నా.
ఏ నిమ్మకాయల చెట్లు, నిమ్మకాయ చెట్టు.
అదే ఇల్లు, దాంట్లో కూడా ఫుల్ చెట్లు ఉన్నాయిగా.
ఇప్పటిదాకా మనం వీటికి వచ్చేస్తే ఆ ట్రైన్ కనబడదు కదా.
నిమ్మకాయ ఆకు తీసిర్రా? స్మెల్ వస్తుంది. స్మెల్ బాగా వస్తుంది కదా.
ఏం చేస్తావు మమ్మీ ఆ నిమ్మకాయ? అది తీసుకో, తెంపు తెంపు. ముళ్ళులు గుచ్చుకోవా? ఏడ చూసినావు? ఇక ఎప్పుడు చూడని వాళ్ళు చూస్తే గిట్లనే ఉంటుంది మనకి.
హలో,
ఇంకా తెంపుకుంటావా?
ముళ్ళు గుచ్చుకుంది.
ఇంత చిన్న చిన్న నిమ్మకాయలు గుచ్చినావా?
వాయిస్ కట్ అవుతుందమ్మా.
ఏం కదా తెచ్చుకుంటే రెండు నిమ్మకాయలు ఏం చేస్తాం?
ఏం కాదు.
పచ్చికాయ నువ్వు తెంపినావు రెండు? అయ్యా, మన ఇద్దరిని పోనీయరు ఇడికేంచి కానీ.
ఇగో ఇది కూడా తీసుకోండి, నేను అక్కడ తెంపుతా.
మమ్మీ అయ్యా, ఎందుకు తెంపినావు?
స్మెల్ బాగుంది.
మళ్ళీ ఏమనుకుంటారు వచ్చి తెంపిర్రు అని.
తొందరగా లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్
ఇగో మందార చెట్టు చూడు ఎంత పెద్దగా అయింది.
పట్టుకో. చేసుకుందామా?
అవి చాలా
సరే, ఇక్కడ నుంచి తీయాలా? తీస్తాను.
సోని, అది అది ఖరాబ్ అయింది కదా, నేను పండుగ అనుకున్నా.
ఖరాబ్ అయింది. ఇవి గ్రీన్గానే ఉంటాయేమో మరి, అన్నీ ఇట్లాగే ఉంది.
లే ఎల్లో అయితే ఎల్లో స్మెల్ చూడు, మనం వాడే నిమ్మకాయలకి దీనికి చేంజ్ ఉంటుంది,
అయితే పండుతాయి.
అవును, స్మెల్ చాలా బాగుంది.
ఎందుకంటే కెమికల్ కాదు కాబట్టి చాలా డిఫరెంట్, న్యాచురల్ ఇది.
అది కెమికల్ కలుస్తుందా?
అంతా కెమికల్, అది కెమికల్తోనే.
అవునా? వాసన వస్తుంది.
ఇవి అన్ని లిప్స్కి వస్తుంది.
శివాని చాలు తెంపు.
నిమ్మకాయలన్నీ కష్టపడి తెంపినాం కదా అందరము. సో ఆ నిమ్మకాయలన్నీ షర్బత్ చేస్తున్నారనమాట. సో ఆ షర్బత్ చేసిన తర్వాత తాగి ఇక్కడ నుంచి <laughs> బయలుదేరుతాము. సో మొత్తం ఆ ఇల్లు మొత్తం మేము వచ్చిన గ్యాంగ్ అంతా నిండిపోయిందనమాట. ఇలా అయితే చాలా బాగుంది. అండ్ ఇంటి వెనకాలైతే ఆసమ్ అనమాట. నేను ఎప్పుడు ఇలాంటి విలేజ్లు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయలే, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
మళ్ళీ ఏమన్నా రంగపిల్ల పండుగలు వస్తే బాగుండు అనిపిస్తుంది.
అవును, విలేజ్ మొత్తం ఒక రౌండ్ వేసేసి మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట. ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరాలి ఇక్కడ నుంచి. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము ఇంటికి. మధ్యలో టీ బ్రేక్ తీసుకుంటున్నాం అనమాట. ఆన్ ఆన్ the వేలో ఇక్కడ టీ టైం దగ్గర ఆగి అందరూ టీ, కాఫీ అండ్ పాలు అలాంటివి తాగుతున్నారనమాట. నాకు ఇప్పుడు అసలు ఇంట్రెస్టే లేదు ఏం తాగడానికి, ఏం తినడానికి.
Because ఎండలో తిరిగి తిరిగి చాలా టైర్డ్ అయిపోయాను. అండ్ అది నా ఫేస్లోనే మీకు కనిపిస్తుండొచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ట్రావెలింగ్ చేయాలి. సో అందుకని టీ టైం లాగా వాళ్ళందరూ బ్రేక్ తీసుకున్నారు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము, ఇంకా బ్యాక్ టు హోమ్ అనమాట.
ఈరోజు అయితే నేను సూపర్గా ఎంజాయ్ చేశాను. కొత్త కొత్త experiences and lots of memories. And ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.